Tuni పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ఆనందంగా ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి పెద్దగా డబ్బులు లేకపోయినా సరిపోయేంత డబ్బులుంటాయి. దానితో ఏ లోటు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అప్పుడే ఎండలు మొదలవుతాయి. ఊర్లో బాగా ఎండలుండడంతో పిల్లలకు సెలవులిచ్చేస్తారు. వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. కాని పక్షులందరూ చాలా ఇబ్బంది పడుతూ పనులకు వెళ్ళడానికి కష్టపడుతూ ఉంటారు.
అబ్బా అమ్మ, చాలా వేడిగా ఉంటుంది కదా?
అవును పుచ్చి, ఈ ఎండలు చాలా ఎక్కువగా ఉంది, అందుకే కష్టంగా ఉంది.
నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను.
ఇంట్లో ఉండే నువ్వే ఇలా ఉంటే బయటికి వెళ్ళే మా పరిస్థితి ఏంటి?
అవును, అది కూడా నిజమేలే. ఎండాకాలం కదా, కొన్ని రోజులు పోతే ఇంకా ఎండలు ఎక్కువగా అయిపోతాయేమో.
అవును పుచ్చి, ఇంకప్పుడు బయటికి వెళ్ళడానికి కూడా అవ్వదు.
సరేనమ్మా, కొంచెం నీళ్లు ఎక్కువగా తీసుకునెళ్ళు, ఎక్కువ తాగుతూ ఉండు.
సరే పుచ్చి, ఎండ రాకుండా తొందరగా వెళ్తాను. తుని పిచ్చుక అలా పనికి వెళ్ళిపోతుంది. బుజ్జి పిచ్చుక ఎండల వల్ల బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చాలా బుద్ధిగా ఉంటుంది. అలా ఆ రోజు సాయంత్రం అవుతుంది. తుని పిచ్చుక చాలా కష్టపడి అలసిపోయి ఇంటికొస్తుంది. బుజ్జి, కొంచెం మంచినీళ్ళివ్వు.
అమ్మా, తీసుకొని వస్తాను.
అమ్మ బాబోయ్, ఏం ఎండలు బాబోయ్, సాయంత్రమైనా ఒక్కపోత తగ్గట్లేదు. బుజ్జి పిచ్చుక వెళ్ళి నీళ్లు తీసుకొనొచ్చి వాళ్ళమ్మకిస్తుంది. తుని పిచ్చుక నీళ్లు తాగి ప్రశాంతంగా కూర్చుంటుంది.
ఏంటమ్మా, ఎండ వల్ల ఇలా అయిపోయావు?
ఆ బుజ్జి, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఎండాకాలం పోయే వరకు పనికి వెళ్ళడం మానేయొచ్చు కదా.
ఇంకా ఎన్ని రోజులు బుజ్జి? కొన్ని రోజులే. ఎండలు ఎక్కువైతే పనుండదు, అప్పుడు ఇంట్లోనే ఉండొచ్చు.
ఇంట్లో కూడా ఏం ప్రశాంతంగా లేదమ్మా, ఉక్క పోసేస్తుంది.
ఏదో ఒకటి చేద్దాంలే బుజ్జి, ఏం ఇబ్బంది లేదు. అలా కాసేపు మాట్లాడుకుంటారు. కాసేపటికి తుని పిచ్చుక ఇంట్లో పని చేస్తూ ఉంటే బుజ్జి పిచ్చుక కూడా వాళ్ళ అమ్మకి సాయం చేస్తూ ఉంటుంది. బుజ్జి, అన్నం చల్లారాక తిందాం, చాలా వేడిగా ఉంది కదా.
అవును, ఈ వేడికి అన్నం కూడా వేడిగా తింటే ఇంకా మనం అయిపోయినట్టే.
నిజమే, తొందరగా చల్లార్చి తినేసి పడుకోవాలి.
పనిచేసున్నావు కదా, నేను చల్లారి పెడతానులే.
కాసేపటికి అన్నం చల్లారగానే ఇద్దరూ అన్నం తినేసి పడుకుంటారు. అప్పుడే ఆ ఫ్యాన్ గాలి కూడా బాగా వేడిగా వస్తూ ఉంటుంది. దానితో తుని పిచ్చుకకి అస్సలు నిద్ర పట్టదు. చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, బాబోయ్, ఇంత ఉక్కపోతగా ఉందేంటి? ఇలా అయితే ఎలా పడుకోవాలి? ఈ వేడికి అస్సలు నిద్ర పట్టట్లేదు. కానీ ఇంట్లో చల్లగా ఉండాలంటే ఏం చెయ్యాలో? ఏసీ కొందామంటే అంత డబ్బులు లేవు. ఆనందంగా ఉన్నామన్నప్పుడు ఇలాంటి ఖర్చులు వస్తే అప్పులు పాలైపోతాం. ఏం లేకపోయినా ఉండొచ్చు, కానీ అప్పుంటే ముప్పే అని అనుకుంటుంది.
అమ్మా, చాలా ఉక్కపోస్తుంది, నిద్ర పట్టట్లేదు.
అవును బుజ్జి, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం?
అసలు పని చేసి చేసి అలసిపోయున్నావు, నిద్రపోకపోతే ఎలా? నేనెప్పుడైనా పడుకుంటాను.
అవును బుజ్జి, ఎంత కష్టపడినా ప్రశాంతంగా పడుకుంటే అదో ఆనందం. సరే, రేపేదో ఒకటి చేద్దాం, పడుకో. ఇద్దరూ చాలా ఇబ్బంది పడుతూ చాలాసేపటికి నిద్రపోతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. తరువాత రోజు ఉదయం తుని పిచ్చుక ఇంట్లో చల్లగా ఉండడానికని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక కూడా లేస్తుంది.
ఎంతసేపు పడుకున్నట్టే లేదు, అప్పుడు తెల్లవారిపోయింది.
నిజమే, అయినా అప్పుడే ఎందుకు లేచావు? వెళ్ళి పడుకో.
అమ్మా, వేడి లేకుండా ఏదో ఒకటి చూడమ్మా.
సరే బుజ్జి, సాయంత్రం ఏదో ఒకటి చూస్తాన్లే. తుని పిచ్చుక పనికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో చోటు చిలుక కనిపిస్తుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా వేడిగా ఉంటుంది తుని. అవును చోటు, ఇంట్లో అస్సలు ఉండలేకపోతున్నాం. అదే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఏముంది తుని, కూల్ పెయింట్ ఏదో ఒకటి వెయ్యండి, సరిపోతుంది. అది వేస్తే చల్లగా ఉంటుందా? అంత చల్లగా ఉంటుందని చెప్పను, కానీ వేడి తగ్గుతుంది. పైగా రేటు కూడా తక్కువే. సరే, సాయంత్రం కొంటాను. తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. సాయంత్రం పని అయిపోగానే ఇంటికొచ్చేటప్పుడు కూల్ పెయింట్ ఒకటి ఇంటికి తీసుకుని వెళ్తుంది. అది చూసిన బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది.
అమ్మా, ఇది ఇంటికా?
అవును బుజ్జి, ఇంటికి వేస్తే వేడి తగ్గుతుందంట.
అలా అయితే మంచిదే కదా, తొందరగా వేసేద్దాం రా అమ్మా.
సరే బుజ్జి, పద, ముందు ఆ పని పూర్తి చేసేద్దాం. ఈరోజు బాగా నిద్రపోవాలి.
నాకు అందినంత వరకు నేను వేస్తాను, ఆ తర్వాత నువ్వు వేయి.
అలా బుజ్జి పిచ్చుక తనకి అందినంత వరకు పెయింట్ వేస్తుంది. ఆ తర్వాత తుని పిచ్చుక వేస్తుంది. ఇద్దరూ చాలా కష్టపడి పెయింట్ వేయడం పూర్తి చేస్తారు. అలా ఆ రోజు ఇద్దరూ పడుకుంటారు. ఎంతసేపటికి ఇల్లు చల్లగా అవ్వదు, ఉక్కపోస్తూనే ఉంటుంది.
ఏంటమ్మా ఇది ఇంకా ఒక్క పూటగానే ఉంది, చల్లగా అవ్వదా?
ఏమో బుజ్జి, టైం పడుతుందేమో.
ఏదో కొంచెం వేడి తగ్గిందంతే. బాబోయ్, ఈ రోజు కూడా మనం అయిపోయాం.
చూద్దాంలే బుజ్జి, పడుకో. ఆ రాత్రంతా బాగా ఉక్కపోతగానే ఉంటుంది. కాసేపటికి ఇద్దరు పడుకుంటారు. తెల్లవారుతుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ ఇంట్లో వేడి తగ్గడానికని ఏమైనా చెయ్యాలని అనుకుంటారు. ఆ పెయింట్ వల్ల ఏ లాభం లేకుండా పోయింది.
పోనీలేమ్మా, ఇంకేం చేస్తాం, ఈ ఎండాకాలం పోతే అయిపోతుంది.
అది నిజమే, కాని అప్పటి వరకైనా ప్రశాంతంగా ఉండాలి కదా.
అలా అని ఇప్పుడేం చేస్తాం?
ఏమో బుజ్జి, సాయంత్రం తొందరగా వస్తాను, అప్పుడు ఆలోచిద్దాం. అలా చెప్పి తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక పనికి వెళ్తూ ఉండగా ఒకచోట తనకి చాలా పచ్చగడ్డి కనిపిస్తుంది. అదంతా చూస్తూ పనికి వెళ్తూ అలా ఆలోచిస్తూనే ఉంటుంది. కాని ఏం చేయాలని అర్థమవ్వదు. ఇంట్లో చల్లగా ఉండడానికి ఏం చేయాలో తెలియట్లేదు. ఆ పెయింట్ కూడా పనిచెయ్యట్లేదు. ఇలా పొలాల మధ్యలో వెళ్ళేటప్పుడు చూడ్డానికి భలే ప్రశాంతంగా ఉంటుంది. అవును, ఈ గడ్డి చల్లగా ఉంది కదా, వేడి నాపుతుందేమో, ఇదే ఇంట్లో పెట్టుకుంటే అని అనుకుంటుంది. అలా ఆలోచించుకుంటూ తన పనికి వెళ్ళిపోతుంది. తన పని తొందరగా పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే తాను పచ్చగడ్డి దగ్గర ఆగుతుంది. అక్కడే ఉండి గడ్డిని ఎలా ఉపయోగించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ గడ్డిని తీసుకుని వెళ్ళి ఇంటి గోడలికి పెట్టి చూస్తాను. ఒకవేళ ఈ గడ్డి వల్ల వేడి ఆగితే మంచిదే కదా, ప్రశాంతంగా పడుకోవచ్చు. లేదంటే రోజు పనికి వెళ్ళి వచ్చాక చాలా కష్టంగా ఉంటుంది కదా. తుని పిచ్చుక అక్కడున్న గడ్డిని తీసుకుని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో మహీగ్రద్ద కనిపించి తుని పిచ్చుక గడ్డి తీసుకుని వెళ్లడం చూసి ఆశ్చర్యపోతుంది. ఆ ఏంటి తుని, గడ్డి తీసుకుని వెళ్తున్నావు? మీ ఇంటి దగ్గర గేదెలు, ఆవులు, మేకలు ఏమైనా ఉన్నాయా? అలా ఏం లేవు మహి. మరి ఎందుకు ఈ గడ్డి? ఇంట్లో బాగా వేడిగా ఉంటుంది, అందుకు గోడలకి గడ్డి అడ్డు పెడితే ఆగుతుందేమోనని. ఆ గడ్డి అడ్డు పెడతావా? ఏంటో నువ్వు చెప్పేది. సర్లే వెళ్ళు. తుని పిచ్చుక ఆ గడ్డి తీసుకుని ఇంటికెళ్తుంది. అది చూసి బుజ్జి పిచ్చుక కూడా ఆశ్చర్యపోతుంది.
ఎందుకమ్మా ఈ గడ్డి ఏం చేస్తావు?
చెప్తాను పద బుజ్జి.
ఏం చెప్తావేంటి? గడ్డి ఇంట్లో ఎందుకు?
అబ్బా బుజ్జి ఆగు, ఆవేశపడకు. ఇక తుని పిచ్చుక గడ్డిని ఇంట్లో పెడుతుంది. బుజ్జి పిచ్చుకకి ఏం చెయ్యాలని చెబుతుంది. బుజ్జి, ఈ గడ్డిని మన గోడలకి పెట్టాలి.
ఏంటి కోడలికా? ఎలా ఉంటుందమ్మా?
నేను వెళ్ళి పిండి తీసుకొనొస్తాను. అది గోడకి రాసి ఈ గడ్డి పెట్టేయడమే, ఇంకా ఊడదు.
సరే, దానివల్ల చల్లగా ఉంటుందా?
ఆ అదే ఉంటుంది. పద, పని మొదలు పెడదాం.
సరే పద, రాత్రి అయ్యేలోపు చేసేయాలి.
అలా ఇద్దరు కలిసి ఇంటి గోడలకి గడ్డిని పెడతారు. అప్పుడు ఇంట్లోకి వేడి రావడం కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఇద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు.
గడ్డి పెట్టు ఉంటేనే చల్లగా ఉండమ్మా.
అవును బుజ్జి, ఈ గడ్డి గోడలు పెట్టాక ఎలా ఉంటుందో చూడాలి.
అమ్మా, ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడూ పెట్టేవాళ్ళం.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ అన్ని గోడలకి గడ్డిని అతికిచ్చేస్తారు. దానితో ఇల్లంతా చల్లగా అయిపోతుంది. అప్పుడే ఆ గడ్డి మాయగా అయ్యి దాని నుండి చల్లగా గాలి వస్తూ ఉంటుంది.
అబ్బా అమ్మా, ఈ గడ్డి గోడల వల్ల చాలా చల్లగా ఉందమ్మా.
అవును బుజ్జి, చాలా చల్లగా ఉంది.
ఈ రోజు రాత్రికి ప్రశాంతంగా పడుకోవచ్చు.
అలా ఇద్దరూ చాలా సంతోషపడతారు. రాత్రికి గడ్డి గోడల చల్లదనానికి ఆనందంగా పడుకుంటారు. ఊరిలో పెద్ద స్కూల్ లేకపోవడంతో వేరే ఊరిలో పిల్లలందర్నీ జాయిన్ చేస్తారు. దానితో రోజూ పిల్లల్ని తీసుకుని వెళ్ళడానికని బస్ వస్తూ ఉంటుంది. అందరూ చాలా ఆనందంగా స్కూల్కి వెళ్తూ సాయంత్రం అయ్యేసరికి ఇంటికొచ్చేస్తూ ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళందరూ బాగా కష్టపడుతూ పిల్లల్ని బాగా చదివించాలనే ఆలోచనలోనే ఉంటారు. కుహుబాతు స్కూల్ బస్ నడుపుతూ ఉంటుంది. తాను తుని పిచ్చుక వాళ్ళందరికీ బాగా తెలుసు. చాలా మంచిగా ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజు పిల్లలు స్కూల్కి వెళ్తూ వస్తూ ఉంటారు. రోజులానే ఉదయాన్నే అందరూ బస్సు వచ్చేస్తుందని కంగారు కంగారుగా వంట చేస్తూ ఉంటారు. పిల్లలు స్కూల్కి రెడీ అవుతూ వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళమ్మ వాళ్ళని అడుగుతూ వాళ్ళని ఇంకా కంగారు పెడుతూ ఉంటారు.
అమ్మా, నా స్కూల్ బాక్స్ పెట్టావా?
ఆ బాక్స్ పెడతాను, ముందు నువ్వు రెడీ అవ్వు.
సరే, యూనిఫామ్ ఏది?
అబ్బబ్బబ్బా, అక్కడే ఉంటుంది చూడు బుజ్జి, అన్నీ అడుగుతావు.
అమ్మా, ఒక్కసారి నువ్వే చూడు.
అబ్బా బుజ్జి, వంట చేస్తున్నాను కదా, ఇంకా నువ్వు చేసుకునే పనులు కూడా నేనే చేయాలా? తుని పిచ్చుక కంగారుగా వెళ్ళి చూస్తుంది. యూనిఫామ్ అక్కడే ఉంటుంది కాని బుజ్జి పిచ్చుకకి కనిపించదు. దానితో బుజ్జి పిచ్చుకకి ఒక మొట్టికాయ వేస్తుంది. అంతే, బుజ్జి పిచ్చుకకి కోపం వస్తుంది. ఇక్కడ ఎదురుగా ఉంది కదని చూసుకోవచ్చు కదా.
ఎదురుగా ఉన్నా నాకు కనిపించలేదమ్మా.
అందుకే కళ్ళు పెట్టి చూడాలి. సరే, నేను వెళ్ళి బాక్స్ పెడతాను. బుజ్జి పిచ్చుక రెడీ అవుతుంది. ఇంతలో తుని పిచ్చుక కూడా బాక్స్ పెట్టేస్తుంది. అప్పుడే బస్ వస్తుంది. అందరూ కంగారు కంగారుగా బాక్స్ బ్యాగ్స్ అలాగే పట్టుకుని బస్ దగ్గరికి పరుగులు పెడతారు. పిల్లలందరూ బస్సు ఎక్కుతూ ఉంటారు. ఆ ఏంటి చిచ్చు, ఈరోజు మీ అబ్బాయికి బాక్స్ తొందరగానే పెట్టినట్టున్నావు?
ఊరికకు ఏదో ఒకరోజు ఆలస్యమైందని.
ఆ చెబుతుంది వినుకుహు, ఒక్కరోజే అంట, విన్నావా? ఆ విన్నాను విన్నాను.
సరే సర్లే, మా పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొనిరా, బస్ బాగా నడుపు.
ఆ నాకు తెలుసులే, స్కూల్కి టైం అవుతుంది, పిల్లలు బస్ తొందరగా ఎక్కండి. అందరూ బస్ ఎక్కేస్తారు. పిల్లలందరూ వాళ్ళ అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పి ఆనందంగా స్కూల్కి బయలుదేరతారు. తుని పిచ్చుక వాళ్ళందరూ హడావడి తగ్గడంతో హమ్మయ్య అని అనుకుంటారు. పిల్లలు స్కూల్కి చేరుకుంటారు. స్కూల్లో బుద్ధిగా పాఠాలు వింటారు. అలా సాయంత్రం అవుతుంది. కానీ క్లాసెస్ వల్ల కొంచెం ఆలస్యమవుతుంది. అప్పుడే స్కూల్ బస్ పెట్టే చోటికి ఒక దయ్యం వస్తుంది. అది అక్కడే ఉండి అక్కడే తిరుగుతూ ఉంటుంది. అప్పుడే కుహుబాతు బస్ ఎక్కుతుంది. దానిలో ప్రశాంతంగా పడుకుంటుంది.
అబ్బా, ఈ బస్సులో ఎంత బాగుందో. ఈ రోజు దీనిలోనే నేను ప్రయాణం చేస్తాను. పిల్లలందరూ ఎక్కుతారు కదా, వాళ్ళని కూడా భయపెడతాను. అప్పుడు భలే సరదాగా ఉంటుంది. వాళ్ళు బస్ ఎక్కే వరకు వాళ్ళకి కనిపించను. ఈ రోజు వాళ్ళ పని చూస్తాను.
అలా అనుకుంటూ దయ్యం బస్లోనే ఉంటుంది. కాసేపటికి చీకటి పడుతుంది. పిల్లలందరికీ స్కూల్ అయిపోతుంది. అందరూ వచ్చి బస్ ఎక్కుతూ ఉంటారు. కుహుబాతు పిల్లల్ని జాగ్రత్తగా ఎక్కేలా చూస్తూ ఉంటుంది. కుహుబాతు తన మనసులో, ఏంటో ఈ దిక్కుమాలిన క్లాసులు ఎంత ఆలస్యం అయిపోయింది, ఇంటి దగ్గర వాళ్ళు భయపడుతూ ఉంటారు. అయినా చిన్నపిల్లలకు ఎందుకో ఇలా స్పెషల్ క్లాసులు, అసలు ఏం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదేమో, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. పిల్లలందరూ బస్ ఎక్కేస్తారు. కుహుబాతు బస్ తీస్తుంది. ఇంతలో ఊర్లో అందరూ రాత్రైనా కాని బస్ రాకపోవడంతో చాలా కంగారు పడుతూ ఉంటారు. అందరూ బస్ గురించి ఎదురు చూస్తూ కలుస్తారు.
ఇంకా బస్ రాలేదేంటి తుని?
ఏమో చిచ్చు, నేను కూడా అదే చూస్తున్నాను. కానీ ఒక్కొక్కసారి ఇలా ఆలస్యం అవుతూ ఉంటుంది కదా. అవును నిజమే, క్లాసెస్ ఉంటే ఆలస్యం అవుతుంది కదా.
సరే కానీ ఒకసారి కుహుకి ఫోన్ చేసి అడుగుదాం.
అవును అది కూడా నిజమే, ఒక ఫోన్ చేస్తే అయిపోతుంది కదా. అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలో బస్ కొంచెం దూరం వస్తుంది. పిల్లలందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కుహుబాతుకి తుని పిచ్చుక ఫోన్ చేస్తుంది. దానితో బస్ ఒక పక్క ఆపి ఫోన్ తీస్తుంది. కుహు, ఇంకా రాలేదేంటి? ఆ క్లాసెస్ వల్ల ఆలస్యం అయిపోయింది తుని, దగ్గరలోనే ఉన్నాం, ఇంకో పది నిమిషాలలో వచ్చేస్తాం. ఆ పోనీలే, రాత్రైపోయింది కదా అని ఫోన్ చేశాను, మెల్లగరా. అలాగే తుని, మీరేం కంగారు పడకండి, అందరికీ చెప్పు. అలా కుహుబాతు ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే దయ్యం వచ్చేస్తుంది. పిల్లలందరూ ఒక్కసారిగా భయంతో గట్టిగా అరుస్తారు. అది విన్న కుహుబాతు కంగారుగా చూస్తుంది. దయ్యం ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది.
ఏమైంది కుహు? అందరూ ఎందుకు అరిచారు? దయ్యంతోని బస్సులో దయ్యం అలా చెప్పి కుహుబాతు ఫోన్ పెట్టేసి పిల్లల దగ్గరికి వెళ్తుంది. తుని పిచ్చుక వాళ్ళు బాగా కంగారు పడుతూ ఉంటారు. అందరికీ ఆ విషయం తెలుస్తుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా తుని, ఏం చేద్దాం? ఏముంది చోటు, వాళ్ళు దగ్గరలోనే ఉన్నారు కదా, మన వాళ్ళందర్నీ పిలిచి తీసుకుని వెళ్దాం. అవును తుని, నిజమే, లేదంటే పిల్లలు చాలా భయపడుతూ ఉంటారు. ఆ సరే, ముందు వెళ్ళండి, ముందు మన వాళ్ళని పిలుద్దాం. అందరూ కంగారుగా వెళ్ళి ఊర్లో వాళ్ళందరికీ చెబుతారు. వాళ్ళు కూడా కంగారుగా వస్తారు. అందరూ కలిసి పిల్లల బస్సుని వెతుకుతూ వెళ్తూ ఉంటారు. బస్సులో అందరూ భయపడుతూ ఉంటే దయ్యం ఆనందపడుతూ ఉంటుంది. కుహుబాతుకి ఏం చెయ్యాలా అని తెలియక అలా ఉండిపోతుంది. దయ్యం, అసలు నువ్వెందుకు బస్ ఎక్కావు? దిగిపో, పిల్లలు భయపడుతున్నారు.
నేనెక్కిందే మిమ్మల్ని భయపెట్టడానికి, నేనెందుకు దిగిపోతాను?
వద్దు, అలా చెయ్యకు, వాళ్ళు ఏడుస్తున్నారు కదా.
నాకెందుకు, ఇప్పుడు మిమ్మల్ని చంపేస్తాను.
వద్దు దయ్యం, అలా చెయ్యకు. దయ్యాన్ని అందరూ బ్రతిమలాడుతూ ఉంటారు. అయినా కాని దయ్యం అందర్నీ చంపేస్తానని బెదిరిస్తూ బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్తుంది.
మమ్మల్ని చెయ్యొద్దు, వదిలేయ్. నువ్వు భలే ముద్దుగున్నావు, ఇప్పుడు నిన్ను నేను చంపేస్తాను. వద్దు, నన్నేం చెయ్యొద్దు, నాకు భయంగా ఉంది.
దయ్యం, ఎవరినేం చెయ్యకు, వాళ్ళు చిన్నవాళ్ళు.
ఏ పక్షి, నువ్వు మాట్లాడావంటే అందర్నీ చంపేస్తాను.
బుజ్జిని ఏమనొద్దు, తను భయపడుతుంది.
అవునా, తను నీ ఫ్రెండా?
అవును, నా ఫ్రెండే. ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్.
ఆ, నీ ఫ్రెండ్ భయపడుతుందన్నావు కదా, నన్ను చూస్తే నీకు భయం వెయ్యట్లేదా?
భయంగానే ఉంది, మమ్మల్ని ఏమనకు.
అవును, కావాలంటే మేం బస్ దిగిపోతాము. ఈ బస్సులో ఎక్కిందే మీకోసం, మీ అందర్నీ భయపెట్టి చంపాలని.
కుహుబాతు తాను మాట్లాడితే దయ్యం పిల్లల్ని ఏం చేస్తుందోనని భయపడి అసలేమీ మాట్లాడదు. అప్పుడే దయ్యం పిల్లలందర్నీ భయపెట్టేస్తూ ఉంటుంది. వాళ్ళు వణుకుతూ ఉంటారు. ఇంతలో తుని పిచ్చుక వాళ్ళందరూ బస్సు వెతుకుతూ వస్తారు. బస్ కనిపించడంతో కంగారు కంగారుగా వెళ్తూ ఉంటారు.
కుహు ఆంటీ, మాకు భయంగా ఉంది.
పిల్లలు భయపడకండి, ఏమీ అవ్వదు.
అవునా, అయితే ముందు నిన్నే చంపుతాను.
దయ్యం కుహుబాతుని చంపడానికని వస్తుంది. చంపేద్దాం అని అనుకునేసరికి తుని పిచ్చుక వాళ్ళందరూ వచ్చేస్తారు. దయ్యం వాళ్ళందర్నీ చూసి భయపడిపోతుంది. ఏంటి దయ్యం, మా పిల్లలందర్నీ ఇలా భయపెడతావా? కుహు, నువ్వు బాగానే ఉన్నావు కదా? హా తుని, ఈ దయ్యం చాలా క్రూరమైంది. దానిని మనం వదిలేస్తే ఇలానే అందర్నీ భయపెట్టి చంపేస్తుంది. అవును, ఈ దయ్యాన్ని మనమే చంపేయాలి.
అవునా, ఈ లోపు మిమ్మల్ని నేనే చంపేస్తాను.
దయ్యం వాళ్ళని చంపడానికని వస్తుంది. అప్పుడే తుని పిచ్చుక దగ్గరున్న ఆంజనేయ స్వామి బొట్టుని ఆ దయ్యంపై వేసేస్తుంది ఇస్తుంది. దానితో తాను అంతమైపోతుంది. అప్పుడు అందరూ ఆనందంగా ఇంటికెళ్ళిపోతారు.